హాయ్ అండి. ఇప్పుడు డేగా స్టోరీలో నాలుగో భాగం వినండి. ఇంటికి వెళ్ళిన వెంటనే నానమ్మతో, నీకు గాయత్రిని చూస్తే ఎవరు గుర్తొచ్చారు అన్నాడు కార్తీక్. ఎవరూ లేరులే, ఎవరో గుర్తొచ్చారు. ఇంతకీ ఆ పిల్ల డీటెయిల్స్ అన్నీ నీ టేబుల్ మీద ఉన్నాయా అంది విమలాదేవి. ఏది తిన్నగా చెప్పవా నువ్వు? చెప్పు నానమ్మ, నీకెవరు గుర్తొచ్చారు అన్నాడు రెట్టిస్తూ. ఎందుకు నాన్న మళ్ళీ గతం తవ్వుకోవడం? పేరు మ్యాచ్ అవ్వలేదు, తల్లి పేరు కూడా మ్యాచ్ అవ్వలేదు, ఇంకెందుకంటావు, వదిలేయ్ అంది. నేను చెప్పనా ఎవరు గుర్తొచ్చారో? నా చిన్నప్పటి ఫ్రెండ్ రమ్య గుర్తొచ్చింది కదా. ఎవరు అనేది కావాలంటే ఎంక్వైరీ చేయొచ్చు, నేను ఆల్రెడీ చూశాను, నువ్వు అనుకుంటున్న అమ్మాయి కాదు అన్నాడు. చిన్నగా తలాడించింది. అలాగే అనిపిస్తుంది, కానీ ఏదో అనుమానం మనసును పట్టి పీడిస్తుంది. చూసిన దగ్గర నుండి ఏదో పాతగాయం రేగినట్టు మనసు దిగులుతో నిండిపోయింది అంది నిట్టూరుస్తూ. నాకు చూసిన వెంటనే రమ్యనే గుర్తొచ్చింది, కానీ సేమ్ పోలికలైతే కాదు. పిరికిదైన మన రమ్య ఎక్కడా, ఈ గాయత్రి ఎక్కడా? పైగా పోలీస్ ఆఫీసర్, పేరెంట్స్ నేర చరిత్ర కూడా చూస్తారు. రమ్య అయ్యే ఛాన్సే లేదు అన్నాడు నమ్మకంగా. అంతేలే, కానీ గతం గుర్తు వచ్చి ఒక్కసారిగా మనసంతా కలిచివేసినట్టు అయ్యింది అంది. నేను వాళ్ళని వెతికి పట్టుకుంటాను, ఎప్పటికైనా సరే నీ ముందు నిలబెడతాను. అప్పుడు ఈ గవర్నమెంట్తో నాకు సంబంధం లేదు, నువ్వేం చెయ్యమంటే అదే చేస్తాను. అతని కళ్ళు ఎరుపు రంగులోకి మారాయి. సరే ఎందుకు వదిలే, రా టిఫిన్ తిందువు గాని అంది మాట మారుస్తూ. ఏం తినాలని లేదు అన్నాడు. అతని గొంతులో బాధ ఆమెకు తెలుస్తోంది. ఏమైంది? ఎందుకు అక్కర్లేదు? ఈరోజు తినాలి అంది మొండిగా. ప్రసాదం ఇచ్చావు కదా నానమ్మ, అది తిన్నాను కదా చాలు. అయినా నువ్వు ఆ అమ్మాయికి కూడా ప్రసాదం ఇచ్చుంటే బాగుండేది. రమ్యను తలుచుకుని ఆ కోపం ఈ అమ్మాయి మీద చూపిస్తున్నావు ఎందుకు అన్నాడు. ఇది మాత్రం దానికి సంబంధించింది కాదు, ప్రొద్దుటి నుండి ఎక్కడెక్కడో తిరిగి వచ్చింది. దానికి తోడు అమ్మాయి ప్రసాదం తీసుకునే పొజిషన్లో ఉందో లేదో తెలీదు. ఆడవాళ్లకు కొన్ని సమస్యలుంటాయి, నీకేం తెలుసు అంది తనని తాను సమర్థించుకుంటూ. ఏమో నాకైతే కొంచెం రూడ్గా బిహేవ్ చేసావు అనిపించింది అన్నాడు. నువ్వు ఎంత చెప్పినా ఎందుకో నాకు ఆ అమ్మాయిని చూస్తే రమ్య అనిపిస్తోంది. ఒకసారి చెక్ చెయ్యి, ఆ అమ్మాయి డీటెయిల్స్ అన్నీ నువ్వు పూర్తిగా చెక్ చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వు. కాదు అని నమ్మకంగా తెలిసినప్పటి నుండి ఆ అమ్మాయితో నేను మామూలుగానే ప్రవర్తిస్తాను అంది. నేను ఆల్రెడీ చెక్ చేశాను, మళ్ళీ నీ నమ్మకం కోసం ఇంకోసారి చెక్ చేస్తాను, సరేనా అన్నాడు.
నువ్వు స్నానం చేసి వస్తే మనం టిఫిన్ చేద్దాం, నీ గురించి నేను కూడా వెయిట్ చేస్తున్నాను అంది. ఇక తప్పదు, వదలదు అనుకుంటూ తన గదిలోకి వెళ్ళాడు. డేగా దగ్గర బాస్ ఇండియా వెళ్ళటానికి అన్నీ సిద్ధమయ్యాయి. నాకెప్పటి నుండి ఇండియా వెళ్ళి చూడాలని ఉంది అన్నాను కదా, నువ్వు కొంచెం రికమెండ్ చేయొచ్చు కదా అన్నాడు మహమ్మద్. ఇక్కడ ఉన్నంత ఈజీ కాదు అక్కడ, అడుగడుగునా శత్రువులు, ప్రాణాల మీద ఆశ లేకపోతే వెళ్ళొచ్చు. మనం డేగతో వెళ్ళాలి అంటే కష్టం, అతనే పేర్లు మార్చుకుని వేషాలు మార్చుకుని వెళ్తాడు అన్నాడు పార్థు. నువ్వు వచ్చి ఎన్ని సంవత్సరాలైంది? అప్పటి నుండి ఇండియా వెళ్ళలేదు. నీ వాళ్ళను వదిలి వచ్చిన నీకే వెళ్ళాలని లేదా? ఎప్పుడు వెళ్ళని నేనే వెళ్ళాలనుకుంటున్నాను అన్నాడు ఆశ్చర్యంగా. నీకక్కడ పరిస్థితి ఏంటో తెలియదు కనుక నువ్వు వెళ్ళాలనుకుంటున్నావు, నాకు తెలుసు కనుక ఇక్కడే సేఫ్ అనుకుంటున్నాను. కానీ ఛాన్స్ వస్తే ఒకసారి వెళ్ళి రావాలనే ఉంది, కానీ భయం కూడా అంతే ఉంది అన్నాడు. మన బాస్ కూడానే ఉండు, భయమే ఉంది. ఇన్ని సంవత్సరాల నుండి ఆయన తలలో వెంట్రుకు కూడా పీక్కుని వెళ్ళలేకపోయారు పోలీసులు, నిన్నేం చేస్తారు అన్నాడు తేలిగ్గా. నువ్వు అలా మాట్లాడుతుంటే నాకు వెళ్ళాలనే అనిపిస్తోంది. బాస్ పర్మిషన్ ఇవ్వాలి, ఆ దేవుడైనా కరుణిస్తాడు కానీ ఈయన కరుణించడు అన్నాడు నిట్టూరుస్తూ. బాస్ మీ ఇద్దరిని రమ్మంటున్నారు అన్నాడు డేనియల్ పర్సనల్ అసిస్టెంట్ కుషాల్ అక్కడికి వచ్చి. ఇద్దరూ డేనియల్ రూమ్లోకి వెళ్ళారు. ఏంటి ఇద్దరూ బయట డిస్కషన్ అన్నాడు డేనియల్. ఒంటి నిండా చెవులే, అన్నీ వినపడతాయి అని మనసులో అనుకుంటూ పైకి ఏం లేదు బాస్, మహమ్మద్కి ఇండియా చూడాలని ఉందట, నన్ను రికమెండ్ చేయమంటున్నాడు అన్నాడు పార్థు. అవును బాస్, నా గురించే చెప్తున్నాడు, కానీ ఛాన్స్ వస్తే వస్తే తను వద్దామనే అనుకున్నాడు, కాకపోతే భయం ఇతన్ని ఆపుతోంది అన్నాడు మహమ్మద్. ఏముంది ఇండియాలో, ఎందుకంత ఆత్రం? మీ ఇద్దరికీ వెళ్ళాలని ఎందుకు ఆశ? మనలాంటి వాళ్ళు అక్కడ స్వేచ్ఛగా బతకలేము. ఇక్కడుండి అక్కడున్న మనుషులతో పని చేయించుకోవడం చాలా కిక్కిస్తుంది అన్నాడు డేనియల్. ఒకప్పుడు మాది ఇండియా అంట సార్, అందుకని ఒక్కసారి ఇండియన్ లా వెళ్ళి ఇండియా చూద్దామని ఎప్పటి నుండో అనుకుంటున్నాను అన్నాడు మహమ్మద్. తల్లి భూమి కదా సార్, అమ్మ అక్కడే ఉంది, ఒకసారి చూద్దామని. కానీ భయం కూడా ఉంది, నేను వెళ్ళాక మా అమ్మని కనిపెడితే ఆవిడ అక్కడ సుఖంగా ఉండలేదు, టార్చర్ పెడతారు అన్నాడు పార్థు. సిగార్ కాలుస్తూ అంతేనా అన్నట్టు చూశాడు డేనియల్. ఆ చూపులు కనిపెట్టిన పార్థు, అక్కడ పోలీసులకు దొరికానంటే నా పాత నేరాలన్నీ తవ్వి నా జీవితం అంతా జైల్లో బ్రతికేలా చేస్తారు అన్నాడు. అందుకే ఇన్ని సంవత్సరాలుగా వాడు నా కొడుకని, తను నా భార్య అని ఎవ్వరికీ తెలియకుండా ఉంచింది. అలాంటిది ఒక్క ఇన్సిడెంట్తో వాళ్ళు నా వాళ్ళని తెలిసిపోయింది. వాళ్ళని ఇక్కడికి రమ్మంటే రారు అన్నాడు డేనియల్ నిట్టూరుస్తూ.
పోలీసులతో ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేస్తున్నాడు కదా, వాళ్లకు వచ్చిన ఇబ్బంది లేదులేండి అన్నాడు పార్థు. నీదాకా వచ్చిందా విషయం? ఇదే లాస్ట్ నేను అక్కడికి వెళ్ళేది. వచ్చారా వస్తారు, లేదంటే వాళ్ళని అడ్డం పెట్టుకుని నేను తప్పించుకుంటాను. నా బదులు వాడెళ్ళి కూర్చుంటాడు అప్పుడు జైల్లో అన్నాడు కోపంగా. ఏం మాట్లాడలేదు ఇద్దరు. పాపం అనిపిస్తుందా? పాపమే మరి, కానీ తండ్రి మాట వినని కొడుకుని బలి చేయడంలో తప్పు లేదంటుంది నా మనసు అన్నాడు. మీ కూడా రావటానికి మమ్మల్ని కూడా రెడీ అవ్వమంటారా అన్నాడు మహమ్మద్. నేను వెళ్తుంటే మిమ్మల్ని ఖచ్చి ఖచ్చితంగా తీసుకువెళ్తాను, ఓకేనా అన్నాడు నవ్వుతూ. వెళుతుంటే అన్నాడంటే వెళ్ళడం డౌటే అన్నమాట అనుకున్నారిద్దరూ మనసులో. ఇండియాలో గాయత్రి రూమ్కి వచ్చి ఫ్రెష్ అయి కూర్చుని వీడియో కాల్ చేసింది. దానికోసం ఎదురు చూస్తున్నట్టు వెంటనే ఆన్ చేశారు. అమ్మా ఎలా ఉన్నావు? ఇదిగో నేను ప్రస్తుతానికి ఉంటున్న ఇల్లు చూస్తావా అంది గాయత్రి. ఇప్పుడొద్దు, నువ్వెలా ఉన్నావు? అన్నం తిన్నావా అంది సుధామయి. తిన్నాను, నువ్వు ఇంకా తినలేదు కదా అంది గాయత్రి. తిన్నాను అంది తల అడ్డంగా ఊపుతూ. నాకు తెలుసు నువ్వు తినలేదని. నాన్న అమ్మ తినలేదు కదా తినిపించండి అంది. నువ్వు తిన్నావు కదా ఒట్టు అంది సుధామయి నెత్తిమే చేయి పెట్టుకుని. ఒట్టు, ఇప్పుడే ఫుల్లుగా తిన్నాను అంది. నేను తింటాను అని ప్లేట్ తీసుకుని తింటూ, నువ్వు బాగున్నావు కదా, బాగుండాలి, జాగ్రత్త, రోజూ ఫోన్ చెయ్యి అంది సుధామయి. అలాగే రోజూ ఫోన్ చేస్తాను, మా అమ్మ బంగారం. నువ్వు మాట్లాడకుండా చకచకా భోంచేసేయాలి, తినడం అయ్యాక ట్యాబ్లెట్ వేసుకుని పడుకోవాలి. నేను మళ్ళీ రేపు ఇదే టైంకి ఫోన్ చేస్తాను, ఓకేనా అంది. ఓకే, గుడ్ నైట్ అంది తల అటు ఇటు తిప్పుతూ. ఫోన్ తన చేతి నుండి తను తీసుకుని, సుధా నువ్వు తింటూ ఉండు, నేను మాట్లాడతాను బేబీతో అన్నాడు సంజయ్. ఓకే అంది తింటూ. ఫోన్ తీసుకుని ఆ రూమ్ నుండి బయటకు వస్తూ, ఎరా ఎలా ఉంది ఫస్ట్ డే అన్నాడు. బాగానే ఉంది డాడీ, మళ్ళీ నేనేంటో జనానికి చూపించే టైం వచ్చింది అంది. నా కూతురు టైగర్, వేటాడాలి అనుకున్న వాళ్ళని వేటాడేస్తుంది అన్నాడు మురిపంగా. కాదు, మాట మార్చారు, డేగా అనాలేమో అంది నవ్వుతూ. అవునురా, డేగా వాడు కాదు నువ్వే, అక్కడ అందరికీ నా కూతురు చుక్కలు చూపించాలి అన్నాడు. వసంత్ వస్తున్నాడా? కావలసినవన్నీ అతనితో తెప్పించుకోండి. నెక్స్ట్ వీక్ అమ్మని మళ్ళీ హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి, గుర్తుపెట్టుకోండి అంది. నువ్వు మళ్ళీ ఫోన్ చేయవా ఏంటి? ఇప్పుడే అన్నీ చెప్పేస్తున్నావు. నువ్వు ఫోన్ చేయకపోతే మీ అమ్మ అన్నం తినదు.
సాయంకాలం నువ్వు చేయబోయే ఫోన్ కోసం ప్రొద్దుటి నుండి అదే చెప్తూనే ఉంది అన్నాడు. మీకోసం కాకపోయినా అమ్మ కోసమైనా రోజూ చేస్తాను. మీకోసం కూడా లేండి, మీరు నన్ను పొగుడుతూ ఉంటారుగా, ఆ పొగడ్తలు వింటే నాకు ఎక్కడలేని ఉత్సాహం వచ్చేస్తుంది. ఇక అమ్మ హాస్పిటల్ విషయం అంటారా, రోజు ఇలా గుర్తు చూస్తే చేస్తూనే ఉంటా ఆ టైం వచ్చే వరకు అంది. ఇంకేంటిరా విశేషాలు అన్నాడు. ఏమున్నాయి డాడీ, ఇక్కడ అసిస్టెంట్ కమిషనర్ కార్తీక్ ఉన్నాడుగా, వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వాళ్ళ నానమ్మ కొంచెం ట్రిపికల్ క్యారెక్టర్ అంది నవ్వుతూ. అవును, కానీ ఆవిడ డేగా కాదు డైనోసార్ అన్నాడు. వాసన గుర్తుపట్టి వెతుక్కుంటూ వచ్చేస్తుందా అంది పక్కపక్క నవ్వుతూ. చూసిన వెంటనే నన్ను చూస్తే ఎవరో గుర్తొస్తున్నారు అంది ఫస్ట్. ఆ తర్వాత మళ్ళీ కార్తీక్ పేరెంట్స్ ఫోటో చూపించి వాళ్ళు ఎవరో నీకు తెలీదా అని ప్రశ్నిస్తోంది నన్ను అంది నవ్వుతూనే. నిన్ను చూసి రమ్య అనుకుని ఉంటుంది, ఆవిడ చేసిన పాపం వెంటాడుతోందేమో అన్నాడు. ఈ భాగం ఇక్కడతో అయిపోయింది. నెక్స్ట్ పార్ట్తో ఈవినింగ్ మీ ముందు ఉంటాను. ఈ సిరీస్ మొత్తం చదవటానికి ప్రతిలిపి యాప్ డౌన్లోడ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, క్లిక్ చేసి స్టోరీ మొత్తం చదివేయండి. బాయ్.